Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఇది ఏంటంటే దసరాకు అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువ షూట్ చేయలేదు, రెండు వీడియోసే చేశానని చెప్పాను కదా. అది ఫస్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. కొంచెం వీడియోస్ అయితే వన్ వీక్ లేట్గా వస్తాయి అన్నమాట. ఇదైతే సెకండ్ వీడియో. సో అత్తమ్మ వాళ్ళైతే సత్యనారాయణ వ్రతం చేశారనమాట. దసరా అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. వ్రతం చేసేసుకొని ఇంకా ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ బయలుదేరి వద్దాము అనేసి మా వారైతే మమ్మల్ని దించేసి ఒక ఫైవ్ డేస్ ఆగి వచ్చాడనమాట, మళ్ళీ రిటర్న్లో తీసుకెళ్ళడానికి. ఇంకా అదే రోజు వ్రతం చేసుకున్నారు. ఇంకా మా వారు కూడా ఉన్నారనేసి చేసుకొని ఇంకా నెక్స్ట్ డే అయితే బయలుదేరామన్నమాట. సత్యనారాయణ వ్రతం అనేది అసలు ఇయర్లీ వన్స్ చేసుకుంటే చాలా మంచిది. కొందరైతే ఇయర్లీ టూ టైమ్స్ కూడా చేసుకుంటారు. ఇంకా పూజ అయిపోయినాకైతే అందరం కూర్చొని లంచ్ అయితే చేస్తామన్నమాట. Almost all two two thirty అలా అయిపోతుంది. సో కొంచెం ఇంటి పక్కన వాళ్ళని అందరినీ కూడా పిలిచామన్నమాట. ఇంకా మనకేంటంటే సత్యనారాయణ వ్రతం ఎప్పుడు చేసుకున్నా బాగానే ఉంటుంది. ఎక్కువైతే కార్తీక మాసంలో పౌర్ణమి రోజు అలా అయితే చేసుకుంటారు. ఇంకా అందరం తిని లంచ్ అయితే చేసాము. ఇట్లా కూర్చొని తినేసినాకైతే ఇంకా ఫన్నీగా గేమ్స్ ఆడుకుందాము అనేసి అనుకున్నాం అనమాట. మా తోడికోడలు మేము అందరం అయితే ఇట్లా పిక్స్ అయితే దిగాము. మనకి ఎదురుగా బాల్ పెట్టేసి మన కళ్ళకు గంతలు కట్టి జస్ట్ ఇలా తిప్పేసి వదిలేస్తారు. మనం స్ట్రైట్గా వెళ్ళము, ఎటంటే అటు వెళ్తాము. ఫన్నీగా ఉంటుంది, నవ్వుకోవచ్చు అనేసి ఈ గేమ్ ఆడదాము అంటే మా మరిది ఆడుతున్నాం అనమాట. సో నేనైతే స్ట్రైట్గా వెళ్ళాను కానీ వాళ్ళు బాల్ తీశారనమాట. నేను స్ట్రైట్గా వెళ్ళి డైరెక్ట్ కొట్టాను కానీ వాళ్ళు బాల్ జరిపారనమాట. సో కొందరేమో టైం లిమిట్ పెడదామంటున్నారు, కొందరేమో టైం లిమిట్ లేదంటున్నారు. చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా మేమున్న ఏడుగురం అయితే ఆడాము. సో కొంచెం కొంచెమే ఉంది వీడియో అయితే, ఇంకా అలానే పెట్టేశాను అనమాట.
ఆహా, లేదు, మళ్ళీ పిండి వస్తుంది.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం నేను చెప్తా.
అటే ఉండు.
లేదు, ఇటు కదా బాలు, ఇటు ఇసిగిపోయింది.
అదేంటి ఇప్పుడు రా? ఒకటేసారి తిప్పుడు, ఒకసారి తిప్పితే అట్టా మనిషికి.
ఏ మీరు జరుపుతున్నారు, నాకు నాకు అర్థమైంది సౌండ్, మీరు జరిపారు బాలు.
నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ ఆడుతుందనమాట. అసలు ఎంత నవ్వు వస్తుందంటే అంత నవ్వు వస్తుంది. ఇవేవి ఎక్కువ వాయిస్ ఓవర్ లేకుండా డైరెక్ట్ పెడుతున్నాను అబ్బా, ఫన్నీగా ఉన్నాయి కాబట్టి.
ఏ మీరు అందరు అట్లేండి.
ఏంటంటే రెడీ.
రెడీ.
ఏ మనం అరిస్తే
ఏయ్
ఏ బాగా చేస్తున్నారు.
భలే కరెక్ట్ గా ఎవరైనా కొడతారు.
ఏ సిమ్ముడు కాదు కొట్టేది.
అది అబ్బా చచ్చిపోయింది. ముందర ముందర ఇంకొంచెం ముందు ఇంకొంచెం ముందు ఇంకొంచెం ముందు ముందు అదే అదే అదే
నువ్వు ఏడే ఉన్నావే నువ్వు.
అయిపోయింది. ఆపే ఆపే.
నెక్స్ట్ వచ్చేసి మా చిన్న అత్తమ్మ అనమాట. ఇంకా తర్వాత మా ఆడపడుచులు ముగ్గురు, మా తోడి కోడలు కూడా ఆడారు. ఇంకా వన్ బై వన్ ఇంకా బాగా నవ్వు వస్తుంది నాకు అది ఇప్పుడు చూస్తున్నా.
పక్క పక్కనే ఉంది.
మీరెందుకురా ఎదురుగా?
అట్లా లేదు.
అట్లా
అదే అదే కొట్టు.
ఇంకా ఇంకా వెనకాల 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 కొంచెం కొంచెం పక్కనే ఉంది.
ఏ బాల్ పెట్టు.
నువ్వు గమ్మునుడు సాయి.
మా పెద్ద తోడు కోడలు అనమాట. అసలు ముందు వరకు వెళ్ళనే వెళ్ళలేదు. వన్ మినిట్ టైం అయిపోయింది, ఇక్కడే ఉందన్నమాట ఎంట్రన్స్లోనే.
ఒకటేసారి కొట్టు.
అది కొట్టు. పడిందని తెలుసుకొని ఆ, చూసుకున్నా
సూపర్ అమ్మా.
అయిపోయింది అమ్మ.
Forty two seconds.
ఆ, నువ్వు
Start start.
ఎవడైనా అడ్డం వచ్చినంటే నన్ను కొడుతుంది, ముందే చెప్తున్నా.
కాదు ఈజీగా స్టార్ట్ రెడీ.
ఆపు ఆపు, అరే ఊరుకో. అడ్డం ఉండకండి.
ఎటు ఎటు వెనక వెనక.
అట్లా జిమ్ముడు బంద్ చేయి, కొట్టుడే.
ఏ చెప్పొద్దు.
మా చిన్న తోడు కోడలు అనమాట. అసలు ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎంత నవ్వు వస్తుందో చూస్తుంటే. ఆ రోజు అయితే అక్కడ కూడా ఫుల్ నవ్వేము. కొన్ని కొన్ని చోట్ల అయితే క్లమ్జీగా అనిపించిన దగ్గర అయితే కొంచెం వీడియో డిలీట్ చేశాను అనమాట.
అబ్బా చిన్నగా తిప్పావా? మమ్మల్ని అయితే గిర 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 తిప్పావు.
ఆ, అదే అదే ఏయ్ ఏయ్ ఏయ్.
ఏయ్,
అడుగులు లెక్కేసుకుంటున్నావు ఏంది?
ఏయ్, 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 ఇది కరెక్ట్ కాదు.
ఆ.
ఆ, నువ్వు చెప్పకూడదు.
ఆ, నువ్వు చెప్పు మరి మొత్తం.
ఆ పక్కన పులిహోర ఉంది, తిను. అరే అరే పులిహోర, అరే పులిహోర
బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్.
Twenty seven second.
ఎవరు పెట్టిర్రా?
చేతిలో పట్టుకొని తిరుగుతున్నాడు రా.
ఎవ- ఎవరు ఎవరు చేతి?
ఇంక ఇలా గేమ్స్ అయిపోయినాకైతే మా తోడి కోడల మీద, మా అత్తమ్మ మీద అయితే పాము వేసాను అనమాట.
అది తేవడానికి.
అది ఫస్ట్ రోజు వేసిన పాము వేరు, ఇది వేరు. జెల్లీ లాగా ఉందన్నమాట. ఇది అసలు చూస్తేనే నల్లగా ఏదోలా ఉంది.
ఏంది ఇది? ఏం లేదు, ఇప్పుడు నేను భయపడాలా? దాన్ని చంపుతావు కదా.
ఒరే, అవును, వాడు మట్టి మట్టి చేసిండు.
ఫస్ట్ ఉన్న పాముకి భయపడ్డారు కానీ ఇదైతే జెల్లీ లాగుంది, ఈ పాముకి అయితే భయపడలేదు. ఇంకందరం అయితే తిన్నాక నైట్ లెవెన్ వరకు ఇట్లా తంబోలా గేమ్ అయితే ఆడుతున్నాము. కంపల్సరీ గేమ్ అయితే మేము ఆడతామన్నమాట. ఎప్పుడు వెళ్ళినా మనీ పెట్టుకొని ఆడతాము. సో నెక్స్ట్ డే అయితే ఇంకా హైదరాబాద్ అయితే రిటర్న్ అయ్యాము. ఈ వీడియో అయితే చాలా మెమరీగా అనిపించింది, చాలా హ్యాపీగా ఇప్పుడు కూడా నవ్వుకుంటూ చేస్తున్నాను అనమాట ఈ వీడియో అయితే. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.